మరి మొన్నటిదాకా ఈ పౌర సమాజంలో ఉండేటటువంటి కొంతమంది మేధావులు మా ప్రభుత్వం మీద 10 ఏళ్ళు విరుచుకుపడ్డోళ్ళు ఇవాళ ఒక్కరు కూడా ముఖ్యమంత్రి మాటల మీద మాట్లాడతలేరు. కోదండరామ్ గారు ఎటు వేర్రు, ఆకునూరు మురళి అనేట ఆయన ఎటు వేయండు, హరగోపాల్ గారు ప్రొఫెసర్ వారు ఎటు వేర్రు. ఇంకా తెలంగాణలో చాలామంది మేధావులు ఆనాడు మా ప్రభుత్వం మీద ఊ అంటే అంటే విరుచుకుపడ్డటువంటి వాళ్ళు ఇవాళ ముఖ్యమంత్రి ఇంత అహంకారంతో నిరుద్యోగుల పట్ల దీక్షలు చేస్తున్న, నిరాహార దీక్షలు చేస్తున్నటువంటి వారి పట్ల ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మీరు ఒక్కరు మీ నోరు ఎందుకు బయటకు వస్తలేదు? పేపర్ మీద రాసే మీ రాతలు మీ పెన్ను ఎందుకు కదులుతలేదు? ఇంకా అయిపోయింది ఆ పెన్నులా? లేకపోతే మీ నోళ్ళల్లో ఏమన్నా మాట్లాడొద్దని చెప్పి ఇక నోతికి ఏమన్నా మూతికి ఏమన్నా ప్లాస్టర్ వేసుకున్నారా? లేకపోతే ముఖ్యమంత్రిని చూసి భయపడుతున్నారా? రేవంత్ రెడ్డిని చూసి భయపడుతున్నారా? ఎటువేండు కోదండరామ్ గారు, ఎటువే ఆకునూరి మురళి గారు, ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు ఎటువేరు? ఇంకా చాలామంది మేధావులు అన్నాడు మా మీద ఆర్టికల్స్ రాసిన వాళ్ళు, టీవీ చర్చలలో పాల్గొన్న వాళ్ళు, ఫోన్ ఇన్లలో మాట్లాడిన వాళ్ళు, ఊ అంటే అంటే అశోక్ నగర్కు దిల్సుఖ్ నగర్ కురికిన వాళ్ళు ఎటువైనరండి మీరంతా? రాజకీయ నిరుద్యోగులే దీక్షలు చేస్తున్నారు, వాళ్ళకు ఉద్యోగం లేదని ముఖ్యమంత్రి మాట్లాడితే ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఖండించడా అండి? పౌర సమాజంలో ఒక మేధావి ఖండించడా అండి? ఒక కోచింగ్ సెంటర్ నడుపుకునే ఆయనకి ఈ పరీక్షలు వాయిదేస్తే 100 కోట్లు వస్తాయని చెప్పి కోచింగ్ సెంటర్ల నిర్వాహకులను ముఖ్యమంత్రి విమర్శిస్తే ఒక మేధావి మాట్లాడా? కాంగ్రెస్ పార్టీలో మరి ఇది కాంగ్రెస్ పార్టీ వైఖరా ముఖ్యమంత్రి మాట్లాడింది? నేను ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా, భట్టి గారిని అడుగుతున్నా, శ్రీధర్ బాబు గారిని అడుగుతున్నా, సీనియర్ నాయకులు దామోదర్ రాజనరసింహ గారిని అడుగుతా ఉన్నా, జగ్గారెడ్డి అన్నని అడుగుతా ఉన్నా, జీవన్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా, మరి ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది అది కాంగ్రెస్ పార్టీ వైఖరా? నిరుద్యోగులు అంటే మీ కాంగ్రెస్ పార్టీకి ఆ రకమైనటువంటి భావన ఉందా? మరి మీరు సీనియర్లు ఎందుకు స్పందిస్తలేరు?